ఈ సమయంలో మనం కొద్ది నిమిషాలు మన దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఇప్పటివరకు కూడా మనం పాడి ప్రభుని ఘనపరిచాం. ఈ దినమునకై దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి లేఖన పఠనమును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. అందరూ కూడా బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని తీసి చదివి సహాయం చేయండి. The book of Psalms chapter thirty four verse eleven. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. దేవుడు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరచునుగాక. ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రభు సన్నిధానంలో దేవుడు మనతో మాట్లాడాలని, ఈ మాటలు వింటున్న వారందరితో దేవుడు మాట్లాడాలని ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదాం. Hallelujah. Thank you Jesus, thank you Lord. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నాతో నీవే మాట్లాడుమయ్యా, నీవే మాట్లాడుమయ్యా, నాతో నీవే మాట్లాడుమయ్యా. పరిశుద్ధురానికి స్తోత్రాలు, జీవాధిపతి నీకు వందనాలు. నిలబడిన నేను కేవలం ఒక సాధనం వంటి వాడు, నన్ను మరుగు చేయండి. నా ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల మనస్సు, గ్రహించగల హృదయము, ఆచరించే జీవితం అనుగ్రహించండి ప్రభా. మరి మేము పాడిన పాటలు, చేసిన ఆరాధన ఆగ్రహించి మాతో మీరు మాట్లాడడానికి మా మధ్య దిగి వచ్చినందుకు స్తోత్రాలు ప్రభా. మాతో మాట్లాడి మా ద్వారా మహిమ, ఘనత, ప్రభావములు మేము బ్రతుకున్నంత కాలం మీరు మాత్రమే పొందుకున్నామని యేసే నామములో వాక్యమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ ప్రత్యేకమైన సమయంలో ఒక చక్కటి మాట మనం చదువుకున్నామండి. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి. పరిశుద్ధాత్మ దేవుడు దావీదు భక్తుని ద్వారా ఒక చక్కటి మాట ఇక్కడ రాయిస్తూ ఉన్నాడు. దేవుడు తన మనసులో ఉన్నటువంటి విషయాలు దావీదు ద్వారా పలికిస్తూ ఉన్నాడు. మనందరికి తెలుసు, దావీదు గారు దేవునికి హృదయానుసారుడు అని రాయబడింది. దావీదు గారు దేవునికి ఎవరంట? హృదయానుసారుడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, అందుకోసమే దేవుడు తన హృదయంలో ఉన్న విషయాలను దావీదు నోట నుంచి పలికిస్తూ ఉండేవాడు. తన హృదయంలో ఉన్నటువంటి విషయాలను దావీదు ద్వారా మన కొరకు రాయించాడు. ఇక్కడ మానవుల పట్ల దేవునికి ఉన్న ప్రేమ ఒక చిన్న మాటలో గొప్పగా కనబడుతుంది. ఏమిటంటే పిల్లలారా అంటున్నాడండి. ఈరోజు పిల్లలు అంటే చిన్న చిన్న పిల్లలు, అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు, అయితే ఆ టెన్త్ క్లాస్ వయసు వచ్చే వారంతో కూడా వాళ్ళు పిల్లలు, లేకపోతే మన కడుపున పుట్టిన వారే మనం పిల్లలుగా భావిస్తూ ఉంటాం. కానీ ఈ మాటలో ఉన్న ఆంతర్యాన్ని, దేవుని యొక్క మనసును మనం ఒకసారి కనుక ఆలోచిస్తే, దేవుడు చిన్న అప్పుడే పుట్టినటువంటి పసికందు మొదలుకొని మరి మరి కొన్ని క్షణాల్లో చనిపోయే ముసలి వయసులో ఉన్న వారి వరకు, అంటే వృద్ధాప్యంలో ఉన్న వయసు వారి వరకు దేవుడు అందరినీ పిల్లలు అని సంబోధిస్తున్నట్లుగా మనం ఇక్కడ గమనించాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మానవుల పట్ల ఎంత గొప్ప ప్రేమ కలిగి ఉన్నాడో ఈరోజు ఈ యొక్క మాటను బట్టి మనం అర్థం చేసుకోవాలి. కానీ దేవుడైతే ప్రతి ఒక్కరిని, అనగా భారతదేశంలో ఉన్న ప్రజలను మాత్రమే కాదు, లేకపోతే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలను, ప్రతి దేశంలో ఉన్న ప్రతి ప్రజలను కూడా ఆయన పిల్లలుగా భావిస్తున్నాడండి. ఆయనకి తారతమ్యం లేదు, పక్షపాతం లేదు, రాగద్వేషాలు లేవు. అందరినీ సమానముగా ప్రేమించే దేవుడు. అందుకోసమే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతో ప్రేమించాడు అనేటువంటి మాటకు అవధులు లేవు, హద్దులు లేవు, ఎల్లలు లేవు. అటువంటి హద్దులు లేని ప్రేమ చూపించే దేవుడు యేసుక్రీస్తు వాడు. అందుకోసమే ఆయన జనులందరినీ కూడా ఈరోజు పిల్లలారా అని సంబోధిస్తూ ఉన్నాడు. ఆ పిల్లలను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కానీ మనుషులు ఈరోజు అంటే ఆ పిల్లలు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలేకపోతున్నారు. ఇది మనము విచారించదగినటువంటి విషయము. దేవునికి మహిమ కలుగును గాక. మీరు గమనిస్తే దేవుడు అంటాడు కదా యెషయా గ్రంథంలో, ఈ పిల్లలను పెంచి నేను పెద్దవానిగా చేశాను, కానీ వారు నా మీద తిరుగుబాటు చేస్తున్నారని రాయబడి ఉంది. ఈరోజు దేవుని పిల్లలు దేవుని ద్వారా ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో మేలులు, డాక్టర్లు కూడా డాక్టర్స్ కూడా నయము చేయలేనటువంటి రోగాలను దేవుడు నయం చేస్తున్నట్లుగా మనం చూడగలం. ఎటువంటి మరి భూత వైద్యులు కూడా బాగు చేయలేనటువంటి బలహీనతలను దేవుడు బాగు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఏ బంధువులు, ఏ స్నేహితులు చేయలేని మేళ్లను దేవుడు చేస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. అయితే ఇక్కడ మనము విచారించదగిన విషయం ఏంటంటే, దేవుని దేవుని ద్వారా అన్ని లాభాలు, అన్ని మేలులు, అన్ని కార్యాలు, అన్ని అద్భుతాలు, అన్ని స్వస్థతలు, అన్ని విడుదల పొందుకుంటున్నా ఈరోజు మనిషి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాడు. కానీ దేవుడు దేవుణ్ణి తనని జ్ఞాపకం చేసుకోకపోయినా, తనని ఆరాధించకపోయినా, తనని నమ్మకపోయినా ఈరోజు ప్రేమతో ఒక మాట మాట్లాడుతానండి. పిల్లలారా, దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. పిల్లలారా, ఈరోజు దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తన కుమారుడిగా, కుమార్తెగా స్వీకరిస్తున్నాడు. He always ready to accept us. మనలను ఆయన అంగీకరించడానికి ఎప్పుడు కూడా ఆయన సిద్ధముగా ఉన్నాడు అన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మనమే మనం ఆయన దగ్గర రాలేకపోతున్నాం, ఆయన ద్వారా మేళ్లను పొందుకోలేకపోతున్నాం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈరోజు మన విషయాన్ని ఆలకించాలి. మీలో ఎవరైనా సరే ఇంకా దేవునికి తండ్రిగా, దేవుని రాజుగా, దేవుణ్ణి ప్రభువుగా మర్చిపోతున్నారేమో జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఒక దేవుని కుమారుడిగా, కుమార్తెగా ఆయన అద్భుతాలు పొందుకొని, ఆయన కార్యాలు పొందుకొని ఆయనను మర్చిపోతే నువ్వు చచ్చినట్టే. నువ్వు మర్చిపోతే నీ జీవితంలో ఆత్మీయంగా నీవు చచ్చినట్టే. అయితే ఈరోజు నీతో జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు మరొకసారి, పిల్లలారా మీరు రండి. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. పిల్లలారా మీరు రండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి, మీరు వచ్చి నా మాట వినుడి. దేవుడు ఈరోజు రాలేకపోతున్న వారందరినీ కూడా ఆయన కార్యాలు పొందుకొని, ఆయన అద్భుతాలు పొందుకొని ఆరాధించడానికి రాలేకపోతున్న వారిని, లేకపోతే వస్తూ ఉన్న వారిని కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, మీరు వస్తూనే ఉండండి, మీరు రండి, తిరిగి రండి. ఎందుకు? వచ్చి నా మాట మీరు వినండి. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. దేవుడు ఎందుకు రమ్మంటున్నాడండి? ఎందుకు రమ్మంటున్నాడు? చాలా మంది యొక్క అభిప్రాయం ఏంటంటే, పాస్టర్ గారు మరి రమ్మంటున్నారు, పాస్టర్ గారు రమ్మంటున్నారు. ఎందుకు రమ్మంటున్నారు అంటే, అందరూ వస్తే చక్కటి కానుకలు వస్తాయి, వారు కడుపారా తిని సుఖపడటానికి రమ్మంటున్నారు అని అనుకుంటున్నారండి. ఈరోజు బ్రతకడానికి మనుషులు వేసే కానుకలే పెద్ద అవసరం లేదండి. మనుషులు వేసే కానుకలు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, కొంతవరకు అవసరాలు తీరుస్తాయి. కానీ సర్వజీవులకు ఆహారం ఇచ్చేవాడు, పోషించేవాడు దేవుడు అన్న సంగతి ఈరోజు మనిషి మర్చిపోతున్నాడు. ఆకాశ పక్షులను చూడండి, పిచ్చుకలను చూడండి, జంతువులను చూడండి, ఎవరు వారికి ఆహారం పెడుతున్నారు? నీకు నచ్చిన వాటిని నువ్వు పెంచుకొని ఆహారం పెడితే సరిపోదు. కానీ సర్వజీవులు అంటే నీకు తెలియని కొన్ని కొన్ని కోట్ల కోట్ల కొన్ని కోట్ల కోట్ల జీవరాశులను పోషిస్తున్న దేవుడు ఆయన. ఈరోజు నిన్ను దేవుడు పిలిచేది దేవుని సేవకులను పోషించడానికి మాత్రమే కాదు.
లేకపోతే ఇతరులని బాగు చేయడానికి మాత్రమే కాదండి. గమనించండి, ఆయన ఏ స్వార్థము లేకుండా నిన్ను పిలుస్తున్నాడు. ఆ సంగతి దయచేసి నువ్వు ఎరగాలి, ఎరగాలి, ఎరగాలి. నువ్వు మందిరానికి వస్తే సరిపోదు. చాలామంది మందిరానికి వస్తున్నారు కానీ అదిగో ఇలాంటి ఆలోచనే, అదిగో పాస్టర్ గారు పిలుస్తున్నారంటే కానుకల కోసమే, అదిగో పాస్టర్ గారు పిలుస్తున్నారంటే మతం మార్పిడి కోసం, అదిగో పాస్టర్ గారు పిలుస్తున్నారంటే దానికోసం దీనికోసమని లేనిపోయిన ఆలోచనలు కలిగి దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. తల్లి, మనిషి దగ్గరికి వెళ్తే నష్టం జరిగిద్దేమో కానీ దేవుని దగ్గరికి వస్తే ఖచ్చితంగా లాభం జరుగుతుంది. మనుషుల దగ్గరికి వెళ్తే కీడు జరిగిద్దేమో కానీ దేవుని దగ్గరికి వస్తే ఖచ్చితంగా మేలు జరుగుతుంది. మనుషుల దగ్గరికి వెళితే మరి దుఃఖముతో నువ్వు బాధపడతావేమో కానీ దేవుని దగ్గరికి వస్తే సంతోషముతో నువ్వు నవ్వుతూనే ఉంటావు. దేవుని ద్వారా నీ జీవితంలో అద్భుతాలే కానీ గమనించండి, మరి నిరాశ నిస్పృహలు ఖచ్చితంగా ఉండవు. చనిపోయే పరిస్థితుల్లో ఉన్నవారు కూడా మరి బ్రతికిస్తున్న బ్రతికిస్తున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. పిల్లరా, ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు రండి అని పిలుస్తున్నాడండి. What wonderful God. రండి అంటే ఈరోజు ఒక వ్యక్తిని మా ఇంటికి రండి అని మనం పిలుస్తున్నామంటే అంటే ఆ వ్యక్తిని ప్రేమించేనేగా అర్థం. ప్రేమించకపోతే అమ్మో వీడు వస్తుండ్రా అని మనం పక్క తప్పుకుంటాం. ప్రేమించకపోతే అసలు అనవసరంగా వీడు వస్తుండ్రా అని మనము గురుక్కుంటూ ఉంటాం. ప్రేమించకపోతే కనీసం ఫోన్ చేయము, ప్రేమించకపోతే కనీసం వారితో మాట్లాడము, ప్రేమించకపోతే కనీసం వారిని మన ఇంటికి ఆహ్వానించము. అంటే ఒక వ్యక్తిని మీరు మా ఇంటికి ఖచ్చితంగా రావాలి, మా దగ్గరకు రావాలి అని ఈరోజు ఏదైనా ఒక వ్యక్తి, లేకపోతే నీవు లేకపోతే నేను మనం పిలుస్తున్నామంటే దానికి ఒకే ఒక రీజను చెప్పండి, మనము వారిని ప్రేమిస్తున్నాము. మరి దేవుడు కూడా ఈరోజు సమస్త ప్రజలను రమ్మని అంటున్నాడు కదా. ఎందుకు రమ్మంటున్నాడంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏ ప్రేమ అది? స్వార్థం లేని ప్రేమ. కానీ ఈరోజు మనుషుల ప్రేమ ఏంటి చెప్పండి? మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు? ఈరోజు ఇది మనుషుల యొక్క ప్రేమ. మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు? కానీ దేవుడు అంటున్నాడు కదా, మీరు ఏమి తీసుకురావద్దు, నా పిలుపుని అంగీకరించి నా దగ్గరికి రండి. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. దేవుడు సర్వ ప్రపంచంలోని ప్రజలందరినీ కూడా రండి అని పిలుస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మాట నీవు వినాలని. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. ఆయన మాటలో వినాలని. ఆయన మాట జుంట తేనె దారుల కంటే మధురమైనదండి. గమనించండి, ఈ మాట చాలాసార్లు నేను చదువుతున్నాను కానీ వింటున్నాను కానీ దాని అర్థం ఏంటని నేను ధ్యానిస్తూ ప్రభుని మోకరించి అడిగితే దేవుడు ఒక విషయాన్ని జ్ఞాపకం చేశాడు. ఏంటంటే, జుంట తేనె కంటే మధురమైనది, తీయనైనది ఏముంటుంది లోకంలో? దానికంటే మధురమైనది ఇంకేముంది? అంత తీపి, అంత తీయదనంగా ఉండేటువంటి ఆ జుంట తేనె దార కంటే మధురమైనదని వాక్యం అంటున్నాడు. ఏంటి ఆ వాక్యంలో ఉన్న విశిష్టత? ఏంటి ఆ వాక్యంలో ఉన్నటువంటి ప్రత్యేకత? ఏంటి ఆ వాక్యంలో ఉన్నటువంటి వ్యత్యాసము? అంత గొప్పతనం ఏంటి అని ఆలోచిస్తుంటే నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను బైబిల్ చదువుతుంటే సామెత గ్రంథంలో ఒక మాట కనబడింది, తేనె కనుగొంటివా తగిన మట్టుకే త్రాగవలెను, అధికముగా త్రాగిన ఎడల క్రక్కివేదమేమో. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. అవును, మనం ఎంత తీయగా ఉన్నా, ఎంత మధురముగా ఉన్నా, ఎంత అరుదుగా దొరికేదైనా సరే అది ఎక్కువగా తింటే మరి కొన్ని నెలల వరకు, కొన్ని సంవత్సరాల వరకు తినలేం. మితముగా తింటేనే తినగలుగుతుంటాం అప్పుడప్పుడు, అప్పుడప్పుడు, అది కూడా అప్పుడప్పుడు. కానీ ఎక్కువగా తినటం వలన కానీ, తరచుగా తినటం వలన కానీ ఆ తీయనైనటువంటి ఆ జుంట తేనె ఏదో ఒకరోజు ముఖం కొట్టేసిద్ది ఖచ్చితంగా. మన వ్యవహారిక భాషలో చెప్పాలంటే వెగటొచ్చేసిద్ది. ఇంకా అచ్చమైన తెలుగులో చెప్పాలంటే విరక్తి పుడుతుంది ఆ యొక్క ఆహారం మీద. కానీ దేవుని యొక్క వాక్యము రెండు వేల సంవత్సరాలుగా ప్రకటించబడుతున్నా ఇంకా వింటూనే ఉండాలనిపిస్తుంది, ఇంకా తింటూనే ఉండాలనిపిస్తుంది. అలాంటి శక్తి కలిగినటువంటి తీయనైన మాట దేవుని మాట. ఆ మాట వింటే ఏమండి, తేనె ఎక్కువగా తింటే అనారోగ్యం, కానీ దేవుని యొక్క వాక్యం ఎక్కువగా వింటే ఆరోగ్యము, ఆయుష్, ఆశీర్వాదము. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. ప్రియులారా, ఈరోజు నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ఇష్టపడకపోతే ఇష్టపడకపోతే నీ జీవితంలో నువ్వు కలిగి ఉండేది ఏంటో తెలుసా? మానసిక వేదన, సమస్యలు, కుటుంబంలో ఉన్న కష్టాలను బట్టి దుఃఖము, ఏడుపు, ప్రతికూల పరిస్థితులు, కుటుంబంలో గొడవలు, అసమాధానం, అశాంతి, అపవాదగాడి యొక్క అగ్ని బాణాలకు గురైపోయి నీ జీవితంలో నీ జీవితంలో నీ ఉన్న స్థితుల నుంచి పడిపోయేటువంటి పరిస్థితులు అవన్నీ పోవాలంటే ఈరోజు నువ్వు దేవుని మాట వినటానికి రావాలి, వస్తూనే ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. వస్తూనే ఉండాలి. ఏమాత్రం కూడా నువ్వు నిర్లక్ష్యము చేయకూడదు, ఆలస్యము చేయకూడదు, వెనకడుగు వేయకూడదు. ఎందుకంటే దేవుని మాట బైబిల్లో రాయబడి ఉంది, మంచి సమాచారము ఎముకలకు పుష్టినిస్తుందంట. అయితే ఈరోజు ఏ వార్తలు చూసినా, ఎటువంటి సోషల్ మీడియా వెబ్సైట్స్ చూసినా సరే అక్కడ మనకి ఎక్కువగా మనకు కనబడుతున్న విషయం ఏంటంటే కనబడుతున్న విషయం ఏమిటంటే అన్నీ కూడా చెడ్డ సమాచారాలే, అన్నీ కూడా మరి దుష్ప్రచారాలే, అన్నీ కూడా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవటాలు, ఒకరి గురించి ఒకరు బ్యాడ్ చెప్పటాలు, లేని వాటిని ప్రజల్లో మరి చెప్పటాలు, ప్రజల యొక్క పరువులు తీయటాలు, ప్రజల జీవితాలు నాశనం చేయటాలు, ఇవే కనబడుతున్నాయి. కానీ దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే అనేకమైనటువంటి తప్పులు కూడా బైబిల్లో రాసి ఉంచాడు. ఎందుకో తెలుసా? ఆ తప్పులు చేసిన వారి పరిస్థితులు ఎలాంటి దిగజారిపోయిన పరిస్థితులుగా మారిపోయాయో మనకు చెప్పడం కొరకు. రెండవదిగా, ఆ తప్పులు చేస్తున్న వారు ఒకవేళ అలాంటి తప్పులు చేస్తున్న వారు ఎవరైనా ఉంటే పశ్చాత్తాపడి ఆ తప్పును విడిచిపెడితే దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరముగా చేస్తాడు అని ప్రజలందరూ కూడా గుర్తించడం కొరకు మరికొన్ని తప్పులు రాయించాడు. అయితే అవన్నీ రాయించడానికి నువ్వు ఆ తప్పు చేయాలని కాదు, ఆ తప్పు మాని ప్రభు మార్గంలో నడవాలని. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. ఈరోజు నువ్వు దేవుని వాక్యాన్ని వింటే నువ్వు ఏం చేయకూడదో, ఏం చెయ్యాలో, ఎలా నడవకూడదో, ఎలా నడవాలో, ఏం మాట్లాడకూడదో, ఏం మాట్లాడాలో, ఎలా ప్రవర్తించకూడదో, ఎలా ప్రవర్తించకూడదు ప్రవర్తించాలో దేవుడు స్పష్టముగా జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడండి. గద్దించో గద్దించో, బుజ్జగించో, ప్రేమించో, కాళ్ళు పట్టుకున్న బ్రతిమిలాడో దేవుడు వాక్యాన్ని నీకు అందిస్తుంటాడు. చూడండి, కొంతమంది సేవకులు చెబుతుంటే చక్కగా జాలిగా ప్రేమగా చెబుతుంటారు, కొంతమంది గద్దించి చెబుతుంటారు, కొంతమంది తిట్టి చెబుతుంటారు, కొంతమంది ఖండించి చెబుతారు. ఏ రీతిగా నీకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించినా నిన్ను బాధపరచాలని కానే కాదు, నీ తప్పు నీకు తెలియజేసి ఆ తప్పు చేయకుండా నువ్వు చక్కటి మార్గంలో దేవుని మార్గంలో నడవాలన్న ఒక మంచి ఉద్దేశమే కానీ మరి ఏ దురుద్దేశము కూడా దేవుని వాక్యములో కానీ వాక్యము చెప్పే సేవకుల్లో కానీ లేదు. కానీ చాలామంది దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు, కానీ ఏం చేస్తున్నారు తెలుసా? నా కోసం వాక్యం చెప్పారు, నా కోసం వాక్యం చెప్పారని చాలామంది చాలామంది ఈరోజు దేవుని మందిరాలు మానేసే పరిస్థితి, దేవుని సేవకులకు దూరం అయ్యే పరిస్థితులు, చాలామందికి పొగడతలు కావాలి, మా సంఘంలో పెత్తనాలు కావాలి, ఇలాంటి ఉద్దేశాలతో మరి సరైన వాక్య విధానంలో ఎదగకుండా మనుషుడు నష్టపోతున్నాడు. ఈరోజు నీకు దేవుని మాట చాలా అవసరం. మేలు కోరే స్నేహితుడే గాయాలు చేస్తాడు. నీ మేలు కోరే పాస్టర్ గారే నిన్ను బాధపరుస్తాడు, నిన్ను గద్దిస్తాడు, నిన్ను గద్దిస్తాడు, హెచ్చరిస్తాడు. నువ్వు అర్థం చేసుకుంటే ఆశీర్వదించబడతావు. పిల్లారా మీరు రండి, నా మాట వినండి. ఎందుకు వినాలి, ఎందుకు వినాలి, ఎందుకు వినాలంటే వింటే మీరు నా మాట విని ఎడల మీకు క్షేమం అంటాడు ఇర్మియా గ్రంథంలో. మీరు నా మాట విని ఎడల మీకు క్షేమం, మీకు క్షేమం. అవును, ఈరోజు ఎవరి మాటను విన్నా ఖచ్చితంగా నష్టపోతామండి, అందుట్లో అనుమానం ఏమీ లేదు, అందుట్లో అనుమానం ఏం లేదు. స్నేహితుల మాట, బంధువుల మాట, కుటుంబీకుల మాట, ఊర్లో పెద్దల మాట, రాజకీయ నాయకుల మాట, సినిమా హీరోల మాట విని జీవితాలు పాడు చేసుకున్న వారు వందలో తొంభై ఐదు శాతం వారే ఉన్నారు. వందలో తొంభై ఐదు శాతం, ఎక్కువ శాతం జీవితాలు పాడు, మనుషుల మాట వినటం వల్ల జీవితాలు పాడైపోతుంటాయి. కానీ ఈరోజు నా యేసయ్య మాటను వింటే, యేసయ్య మాటను శ్రద్ధ కలిగి వింటే, యేసయ్య మాట నువ్వు జాగ్రత్తగా వింటే, యేసయ్య మాట నువ్వు ఆసక్తితో వింటే నీ జీవితం అంతా మారిపోతుంది, నీ స్థితిగతులు మారిపోతాయి, నీ పరిస్థితులు మారిపోతాయి. విలువ తెలియక వ్యర్థం చేసుకుంటున్నావు సమయాన్ని, దేవుని యొక్క వాక్యం వినేటువంటి అవకాశాన్ని. ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం, దేవుడు ఎందుకు రమ్మంటున్నాడు, వచ్చి ఎందుకు నా మాట వినమంటున్నాడంటే దాంట్లో కూడా ఏ దురుద్దేశం లేదండి. ఒక చిన్న ఒక రెండు లాభాలు చెప్పి ముగిచ్చేస్తానండి. అదే కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తే, సారీ క్షమించాలి, ఎందుకు రమ్మంటున్నాడు, ఆయన మాట ఎందుకు రమ్మంటున్నాడు అంటే పదకొండవ వచనంలో ఉంటుంది కదా, ముప్పై నాలుగు పదకొండులో యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. పిల్లరా, దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉండాలో నేర్పిస్తానండి. ఎందుకంటే చాలామంది మానవుల విధులను బట్టి భయభక్తులు కలిగి ఉంటున్నారు, ఆజ్ఞలను బట్టి భయభక్తులు కలిగి ఉంటున్నారు, అవసరాలను బట్టి భయభక్తులు కలిగి ఉంటున్నారు, అక్కర్లను బట్టి భయభక్తులు కలిగి ఉంటున్నారు. నో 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 భయభక్తులు భయభక్తులు దేవుడు మనల్ని బ్రతికించినందుకు కలిగి ఉండాలి, దేవుడు మనల్ని పుట్టించినందుకు కలిగి ఉండాలి, దేవుడు మనల్ని పోషిస్తున్నందుకు కలిగి ఉండాలి, దేవుడు మనల్ని ఎంతవరకు నడిపిస్తున్నందుకు కలిగి ఉండాలి, దేవుడు ఎంతవరకు మనకు సహాయం చేస్తున్నందుకు కలిగి ఉండాలి, దేవుడు మనలను ఆశీర్వదిస్తున్నందుకు, దేవుడు మనలను పరలోక రాజ్యము తీసుకెళ్తున్నందుకు, దేవుడు మన కొరకు ప్రాణం పెట్టినందుకు భయభక్తులు కలిగి ఉండాలి. నువ్వు దేవుని సన్నిధికి రాకపోతే ఈ విషయాలు తెలుస్తాయా? నో, తెలియదు. అందుకోసం మనిషి ఈరోజు నష్టపోతున్నాడు. మేలు జరిగితే ఒకలాగా, జరగకపోతే ఒకలాగా. వద్దొద్దు అలాంటి భయభక్తులు. భయము లేని భక్తి దేవునికి ఇష్టం ఉండదు. అందుకంటున్నాడు కదా, మీకు కేవలం భక్తి మాత్రమే కాదు, భయము కూడా ఉండాలి. భయము భక్తి ఉండాలి. ఈ రెండు ఉంటేనే నీ భక్తికి నీ భయానికి ఉపయోగం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు భయభక్తి నేర్పిస్తున్నాడు? భయభక్తిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒక రెండు విషయాలు మీకు తెలియజేస్తా. ముప్పై నాలుగో కీర్తన ఏడో వచనము, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఈరోజు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో దేవుని దూతలు కావలి ఉండి వారిని రక్షిస్తాయంట. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు అండి. అవును, దేవుడు ప్రతి ఒక్కరి పక్కన మరి ఒక గొప్ప దేవజనులు చెప్పారు, రెండు దేవదూతలు ఉంటాయంట. ఎన్ని దేవదూతలు? రెండు దేవదూతలు. ఎవరెవరికే? అప్పుడే పుట్టిన బిడ్డ మొదలుకొని చనిపోయే వృద్ధాప్యంలో ఉన్న వయసులో ఉన్న వారి వరకు కూడా రెండు దేవదూతలు ఖచ్చితంగా ఉంటాయంట. లూకాసువార్తలో ఉంటుందండి. అదిగో చిన్నపిల్లల్ని ఆటంకపరచ పరచవద్దు, వీరి దూతలు తండ్రికి విషయాలు తెలియజేస్తాయని రాయబడ్డాయి. పిల్లలకి పిల్లల పట్ల కూడా దేవదూతలు ఉంటాయి. వారి వారి యొక్క అవసరాలు అక్కర్తలో వాళ్ళు చెప్పుకోలేరు, అందుకే దేవునికి వాళ్ళు చెప్పుకుంటారు. దేవునికి దూతలు చెబుతుంటాయి. దేవుడు వారి అవసరాలు అక్కర్తలు తీరుస్తుంటాడు. ఈరోజు టెక్నాలజీ వచ్చిన తర్వాత డాక్టర్లను ఆశ్రయిస్తున్నారు, మంచిదే, అది కూడా దేవుని యొక్క జ్ఞానమే. పిల్లలు ప్రతి ఒక్కరికి రెండు దేవదూతలు ఉంటాయంట. రెండో మూడో ఒకటో తెలియదు కానీ మొత్తానికైతే తన యందు భయభక్తుల వారికి ఖచ్చితంగా దేవుని దూతలు తోడుగా ఉంటాయి ఉంటాయి. భయభక్తులు కలిగిన వారికే ఆ దేవదూతల యొక్క విలువ తెలుస్తుంది. భయభక్తులు లేని వారు ఏం చేస్తారంటే, అరే దేవుని దేవతలు నా పక్కన ఉన్నాయి, నేను జాగ్రత్తగా భక్తి చేయాలి, జాగ్రత్తగా ప్రవర్తించాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా చూడాలి, జాగ్రత్తగా జీవించాలి అనే భయం ఉంటుంది. దేవదూతలు నా పక్కన లేవు, నేను ఒక్కడనే ఉన్నా, ఒక్కదాన్నే ఉన్నా అని బ్రతికేవారు బరి తెగించి బ్రతుకుతారు, విచ్చలవిడిగా బ్రతుకుతారు, నీచముగా బ్రతుకుతారు, దేవునికి అసహ్యముగా బ్రతుకుతారు. ఉన్నమాట అంటే గమనించండి, చాలా మందికి కోపం వస్తుంది. మనం ఆలోచించాలి, దేవుని దూతలు మనల్ని ఎప్పుడు కాపాడుతున్నాయి?
నేనంటాను, అందరికీ దేవుని దూతలు ఉంటాయి కానీ అందరినీ కాపాడవు, అది గమనించాలి. భయభక్తులు కలిగిన వారిని మాత్రం తప్పనిసరిగా దేవుని దూతలు కాపాడతాయి, కాపాడతాయి. అవును, ఈరోజు నీ జీవితంలో నీ సమస్యలు ఎవరికి చెప్పుకున్న పరిస్థితులు ఉన్నావేమో, నీ పక్కనే దేవదూతలు ఉన్నాయి. నీ మాట దేవుడు ఆలకిస్తాడు. నీవు ఒకవేళ నీ సమస్యను దేవునికి చెప్పుకుంటే ఆ సమస్య నుంచి రక్షించగలిగిన దేవుడు. నీ యొక్క బలహీనతను దేవునితో చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ బలహీనతను స్వస్థపరచగలిగిన దేవుడు. నీ ఇబ్బందులను మరి దేవునితో చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ ఇబ్బందులను దేవుడు తొలగించగలిగిన సమర్థుడు. ఎలా చెప్పగలమంటే, ఒకవేళ నీ ప్రార్థన నీ యొక్క ప్రవర్తన బట్టి దేవుడు అనకపోయినా నీ పక్షంగా దేవుని దూతలు దేవునికి విజ్ఞాపన చేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని దూతలంటే వార్తను చేరవేసేవారు. మన వార్తలు, మన అవసరాలు, మన అక్కరతలు ఒకవేళ దేవునికి నీ మీద కోపం వచ్చి ఆయన చేయకపోయినా, అయ్యా పలానా పరిస్థితి బాగాలేదయ్యా ఇదిగో అని మన పక్షముగా దేవదూతలు దేవునికి విజ్ఞాపన చేస్తాయి. యేసుక్రీస్తు వారు ఇప్పుడు మనకు మన పక్షాన విజ్ఞాపన చేయడానికి తండ్రి కుడి పార్శ్వమందు ఉన్నాడు. ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం, నువ్వు భయభక్తులు కలిగి ఉంటేనే కాపాడబడతావు, భయభక్తులు కలిగి ఉంటేనే రక్షణ పొందుకుంటావు, రక్షించబడతావు. రెండవదిగా చూడండి ప్రియమైన వాళ్ళారా, తొమ్మిదవ వచనం చూడండి. యెహోవా యందు భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి.
దేవుని యందు భయభక్తులు గనక మనం ఉంచితే, దేవుని యందు కూడా భయభక్తులు కలిగి మనము భక్తి చేస్తే, దేవుని యందు భయభక్తులు కలిగి
మనం ప్రవర్తిస్తే ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో ఏ లోటు ఉండనేడో. ఈరోజు చాలా మంది అనేకమైన లోట్లతో మళ్ళీ లేదు అనేటువంటి పదాలతో బాధపడుతున్నారు. నిజమే, కొన్ని కొన్ని పరిస్థితులు వస్తుంటాయి. కానీ మనం నిజంగా భయభక్తులు కలిగి ఉంటే ఆయన మనకి ఏ కొదువ, మన సింహం పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయో కానీ తన యందు భయభక్తులు గలవారు మాత్రం తనందు తనను ఆశ్రయించిన వారి నిమిత్తం ఆయన ఎటువంటి కొదువ ఉండనివ్వడు. ఈరోజు నువ్వు భయభక్తులు కలిగి బ్రతకలేకపోతున్నావు కాబట్టి కొదువులతో నీ జీవితాన్ని కూర్చుకుంటున్నావు, కొదువులతో కూర్చుకుంటున్నావు. కొదువు లేకుండా నీవు బ్రతకాలంటే నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండాలంటే దేవుని మాట వినాలి. దేవుని మాట వినాలంటే దేవుని దగ్గరికి రావాలి. ఇవి జరగకపోతే నీ జీవితంలో నువ్వు అనేక ప్రమాదం నుంచి రక్షించబడలేవు. రెండవదిగా నీ జీవితంలో నీ కొదువులు ఎవరు కూడా తీర్చలేరు. పిల్లలారా, ఎప్పుడైనా సరే ప్రేమించి పిలుస్తున్నాను, రండి. ప్రియమైనటువంటి నా కుమార్తెలారా, నా కుమారులారా, రాని వారైతే రండి, వస్తున్న వారైతే ఎప్పుడు కూడా రండి. ఇదిగో నా మాట వినండి. భయభక్తులు మీకు నేర్పిస్తూనే ఉంటాను, తప్పులు తెలియజేస్తూనే ఉంటాను, అదిగో మీరు చేస్తున్న పాపాలు జ్ఞాపకం చేస్తూనే ఉంటాను. ఎందుకో తెలుసా? సరి చేసుకుని భయభక్తులతో నన్ను ఆరాధిస్తారని. భయభక్తులతో నన్ను ఆరాధిస్తే నా దేవదూతల చేత మిమ్మల్ని కాపాడుతాను, మీ జీవితంలో ఏ కొదువు లేకుండా నేను చూసుకుంటాను. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మనం దేవుని సన్నిధానానికి వద్దామా? దేవుని మాటలు విందామా? భయభక్తులతో మన జీవితాన్ని సార్థకం చేసుకుందామా? మన జీవితాన్ని దేవుని ద్వారా ఆశీర్వదించబడదామా? అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ, మనం ఆయన మందిరానికి వచ్చి ఆయన మాట విని భయభక్తులు కలిగి ఉండటం వలన దేవుడు మనల్ని రక్షించి మన కొదువులు తీర్చి తనకు మహిమకరముగా సాక్షులుగా లోకములు వాడుకొని తన రాజ్య వారసులుగా చేర్చుకొనుగాక. ఆమేన్. ప్రార్థన.